Hi viewers, big breaking news ఇది. మనం ఆల్రెడీ bilkis Bano కేసులో ఎవరైతే దోషులుగా ఉండి జైల్లో శిక్ష అనుభవిస్తున్నారో 11 మంది, వాళ్ళు బయటకు వచ్చారు. కారణం ఏంటంటే ఈ క్షమాభిక్ష ప్రసాదించింది ఈ ప్రభుత్వం సత్ప్రవర్తన కారణంగా అనమాట. వాళ్ళు బయటకు వచ్చాక ఏమైందిరా బాబు అంటే, ఊరేగింపుగా తెచ్చిన వాళ్ళు కొంతమంది, సన్మానాలు చేసిన వాళ్ళు కొంతమంది, నానా ఇది చేసి పడేశారు. వాళ్ళు జైలుకి వెళ్ళింది ఎందుకు? కొంతమందిని చంపారు, బిల్కిస్ బానోని రేప్ చేశారు. అటువంటి వాళ్ళు బయటకు వస్తే సన్మానాలు చేస్తారా? ఎంత తప్పురా బాబు. సరే, వాళ్ళు వచ్చారు, వాళ్ళు బతికేది వాళ్ళు బతుకుతారు అన్నప్పుడు బిల్కిస్ బానో కూడా సర్లే అనుకుని ఉండేది. వాళ్ళు బయటకు వచ్చాక సన్మానాలు చేస్తుంటే బిల్కిస్ బానోలో భయం మొదలైద్దా లేదా? అప్పుడు తనకి ఏమన్నది? న్యాయం ఎక్కడా అంది. నన్ను అత్యాచారం చేసిన వాళ్ళు, నా కళ్ళెదుట కొంతమంది చంపిన వాళ్ళు నా కళ్ళెదుట మరలా తిరుగుతూ ఉంటే ఇంక నేను ఎలా బతకాలి అని చెప్పేసి పక్క నుంచి వేరే చోట కూడా వెళ్ళిపోయింది. ఆమె తరఫున గుజరాత్ కోర్టుని తర్వాత ప్రభుత్వాన్ని అడిగినా సరే ఏ లేదు అన్ని కరెక్ట్గానే ఉన్నాయి అన్నారు. ఇక సుప్రీంకోర్టు దాకా వచ్చింది. జస్ట్ ఇందాకే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సెన్సేషనల్ జడ్జిమెంట్. నిజంగా మన దేశంలో ఇది ఇంకా న్యాయం అనేది దొరుకుతుంది అంటే సామాన్యులకి, అది సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పింది? ఏదైతే గుజరాత్ ప్రభుత్వం క్షమాభిక్ష ప్రసాదించిందో వాళ్ళకి దానిని రద్దు చేస్తాం, ఇమీడియట్గా వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో వేయండి అన్నారు. అయిపోయింది, ఖతం. ఆల్రెడీ మన దగ్గర ఈమె స్మితా సబర్వాల్ కూడా తెలంగాణ ఐఏఎస్ అధికారి, ఆమె కూడా రెస్పాండ్ అయింది. అసలు ఏం జరుగుతుంది దేశంలో, వాళ్ళ క్షమాభిక్ష ప్రసాదించడం ఏంటని చెప్పేసి ఇంకా చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో ఫైనల్లీ జరగాల్సిన మంచి జరిగింది. నేను మరలా చెప్తున్నా, వాళ్ళు వచ్చిన వాళ్ళు అసలు ఎవరికి తెలియకుండా వాళ్ళు బతికేదారు బతికేస్తే అయిపోదురు, ఎవరు అంతేమీ ఫోకస్ పెట్టేవాళ్ళు కాదు. బిల్కిస్ బాను కూడా పాపం క్షమించి వదిలేసేది, సర్లే సావండ్రా మీ బతికింది మీరు బతకండిరా అనేసి. వాళ్ళు ఇన్ని ఎప్పుడైతే అందరూ కూడా హీరోలాగా ట్రీట్ చేశారో, వాళ్ళు వచ్చిన తర్వాత స్వీట్లు పంచారో, సన్మానాలు చేశారో, ఇక విరక్తి కలిగింది జనాలకు కూడా, ఎంత దారుణం ఏంట్రా బాబు అని చెప్పేసి. సుప్రీంకోర్టుకి అదే ఇప్పుడు కన్సిడర్ చేసినట్టుంది, లోపల ఏంట్రా బాబు అందరూ నేను చెప్పేసి అన్నారు. సరిపోయింది ఇప్పుడు. I'm sure Bilkis Bano ఇప్పుడు హ్యాపీగా ఉంటుందని అనుకుంటూ ఉన్నాను. Not only Bilkis Bano, మన దేశం ఉన్నటువంటి అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఎవరైతే బాధలు అనుభవిస్తున్నారో, వేధింపులకు గురయ్యారో, బాధితులుగా ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ జడ్జిమెంట్ని స్వాగతిస్తారు. నో డౌట్, ఇక్కడ మతం చూడొద్దు, జరిగినటువంటి ఉదంతాన్నే చూడండి.